Hi friends, welcome back to my channel. అందరు ఎలా ఉన్నారండి? మేమైతే చాలా బాగున్నాము. ఇదేమో భోగికి ముందు రోజు వ్లాగ్ అనమాట. సో ఆ రోజు మేము ఒక మంచి వీడియో అయితే తీసాము. ఆ వీడియోలో భాగంగానే ఈ చెనక్కాయలన్నీ మేమే తీసుకొచ్చామన్నమాట. నేను నాగి పీకిన చెట్లు అనమాట అవన్నీ. సో పచ్చి చెనక్కాయలు భూమిలో నుంచి వచ్చినవి అవన్నీ చెనక్కాయలు విడివిడిగా ఒలిసేసి మా అమ్మ మంచిగా ఉడకబెట్టేసింది ఉప్పేసి. బాగా ఉడికిన తర్వాత ఇదిగోండి చక్కగా బయట కూర్చొని అయితే తింటున్నాము. ఇంకా నాగికి చాలా అంటే చాలా ఇష్టము. ఆయనకి ఇవన్నీ తెలియదు కదా, సో బాగా నచ్చాయి అన్నమాట. మామూలుగా సిటీలలో అమ్మితే కొనుక్కొని తినడం తప్ప చెట్ల భూమిలో నుంచి వెళ్ళి పీకి వచ్చినవి అంతా ఆయన చూడడం ఫస్ట్ టైం. మేము పెళ్ళైన ఏడు సంవత్సరాల్లో కూడా ఆయన ఈ చెట్లని నేరుగా చూడడం అనేది ఫస్ట్ టైం అనమాట. చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు. చాలా బాగున్నాయి టేస్ట్ అని చెప్పేసి చెప్పారనమాట. నిజంగా చాలా బాగుంటాయి. ఇంకా భోగి వ్లాగ్లో మేము రెడీ అయిన తర్వాత ఏం జరిగింది ఏంటనేది తెలియదు కదా, దీంట్లో ఒక చిన్న క్లిప్ అయితే యాడ్ చేద్దామని చెప్పేసి ఇక్కడ యాడ్ చేస్తున్నాను అనమాట. నేను రెడీ అయ్యాను, ప్రిన్సీని, లక్కీ పాపని అందరినీ రెడీ చేశాను. రెడీ అయిన తర్వాత ఇంకా నా డ్రెస్ ఎలా ఉంది ఏంటనేది ఎవరు ఏం కామెంట్ చేయలేదండి. నాకు వీ నెక్ డ్రెస్సెస్ అంటే నాకు చాలా ఇష్టం అనమాట. ఇది అలాంటిదే ఫుల్ కాటన్ అనమాట. మనకి దుపట్టా ప్యాంటు టాప్ మొత్తం ఫుల్ కాటన్ అనమాట. నాకు చాలా బాగా నచ్చింది. సో దీనికి సంబంధించిన మొత్తం నేను రీల్స్ తీసాను. సో ఆ రీల్స్ అన్ని నేను నా ఇన్స్టాగ్రామ్లో పోస్ట్ చేశాను. ఎవరైనా చూడాలనిపిస్తే నా ఇన్స్టాగ్రామ్ ఐడియా డిస్క్రిప్షన్లో అండ్ కామెంట్ సెక్షన్లో పిన్ చేస్తాను, ఒకసారి అయితే చెక్అవుట్ చేయండి. ఎక్కడికి వెళ్ళినా ఇంత పెద్ద బాక్స్ తీసుకొని వెళ్ళాలి. ఇంకా నా ఇద్దరు పిల్లలు కూడా రెడీ అయ్యి వాళ్ళు తిరిగే వయసు వచ్చింది, అన్నీ వేసుకు అంటే వేస్తే వే ఉంచుకునే అంత స్టేజ్ వచ్చిన తర్వాత ఇంకా పెద్ద పెద్ద బాక్సులు క్యారీ చేయాల్సి వస్తుంది. అంటే జ్యువెలరీకి, బ్యాంగిల్స్కి అలా. ఇప్పుడు చిన్నపిల్లలు కాబట్టి నా ఒక్కదానికి సంబంధించిన వాటి వరకు ఆ పెద్ద బాక్సులు అయితే తెచ్చుకున్నాను అనమాట. మేము ఇంకా రెడీ అయిన తర్వాత ఇక్కడి నుంచి బయలుదేరి అయితే పొలాల దగ్గరికి వెళ్ళామన్నమాట. ఇవన్నీ కొత్త పట్టీలు మాకు వీడియోలో చూపించినవి ఒకటి, నువ్వు పెట్టుకున్నవి ఒకటి అక్క అని చెప్పేసి అన్నారు. కాదండి, ఇవి అమ్మవి. అమ్మకి చేంజ్ ఇచ్చిన తర్వాత పెట్టుకోవట్లేదు, అందుకే మార్చాను. కన్ఫ్యూజ్ అయ్యి మళ్ళీ అదే కామెంట్స్ పెడుతుంటే చూపించాను అనమాట. నా పట్టీలు మా అమ్మకి ఇచ్చి మా అమ్మ పట్టీలు నేను తీసుకున్నాను. ఈ చేయించిన వన్ అండ్ హాఫ్ ఇయర్లో మా అమ్మ ఒక్కసారి కూడా పెట్టుకోలేదు, అందుకే అంత కొత్తగా ఉన్నాయన్నమాట. ఇంకా పట్టీలు ఇవి నాకు ఇచ్చేసి ఆమె నా పట్టీలు తీసుకుంది. ఇంకెక్కడి నుంచి అయితే బయలుదేరి వెళ్తున్నాము. నాగిది జుట్టు అంతా గడ్డి గడ్డి అయిపోతుంది, అందుకే ఆయన క్యాప్ అనేది క్యారీ చేస్తున్నారనమాట. ఇక్కడ చలి ఎక్కువగా ఉంటుందని చెప్పాను కదా, సో ఆ చలికి ఇంకా డ్రైగా గడ్డి గడ్డి అయిపోతుంది.
డ్రై.
ఇంకా అదే చెప్తున్నారనమాట ఆయన. వీటి ఇది కూడా మేము ఒక వ్లాగ్లో క్లియర్గా చూపించాను, ఓన్ వాయిసే ఉంచానమాట. ఇంక ఇక్కడి నుంచి అయితే వీడియోలు తీసుకోవడానికి బయలుదేరామని చెప్పేసి చెప్తున్నాను. మోస్ట్లీ ఎంతవరకు వీలైతే అంతవరకు వీడియోస్ తీద్దామన్న ఉద్దేశంతోనే ఉన్నాను. ఎందుకంటే అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర వీడియోస్ అంటే చాలా మందికి ఇష్టము. సో అందుకనే ప్రతిదీ క్యాప్చర్ చేయాలన్న ఉద్దేశంతోనే చాలా వరకు వీడియోస్ కవర్ చేద్దామని చెప్పేసి తీస్తున్నాను. కానీ నిన్న సంక్రాంతి రోజు వీడియోనే తీయలేకపోయానమాట. కొంచెం అది ఏం జరిగింది ఏంటనేది ఈ వీడియోలో మీకు క్లియర్గా చూపిస్తాను. ఇంక ఈ వీడియోలో కాకుండా నెక్స్ట్ వీడియోలో ఇంకా క్లియర్గా చెప్తాను అసలు ఏం జరిగింది, ఎందుకు తీయలేదు అనేది కూడా. ఇంకా ఇదిగోండి భోగి రోజే అక్కడి నుంచి వచ్చిన తర్వాత ఇక్కడైతే పెట్టుకొని స్టాండ్ పెట్టుకొని మంచిగా రీల్స్ అయితే తీస్తున్నాం అనమాట. డ్రెస్ ఫిట్టింగ్ కోసం సైడ్స్కి ఆ కుర్చీస్ వచ్చాయన్నమాట. సో చాలా బాగుంది డ్రెస్ అయితే. హాన్వీ కలెక్షన్స్లో తీసుకున్నాను. ఎవరికైనా కావాలంటే వాళ్ళది కాంటాక్ట్ నెంబర్ ఇస్తాను, అప్రోచ్ అవ్వండి. ఫుల్ కాటన్ అనమాట. ప్రిన్సీ నేను చేస్తున్నా, లక్కీ గడు కూడా దూరిపోయాడు. ప్రిన్స్ అమ్మ కొంచెం కన్ఫ్యూజ్ అవుతా ఉంది స్టెప్స్, <laughs> నవ్వు వచ్చేసింది నాకు. మేము అవి చేస్తూ ఉంటే ఇదిగో మేకలు కాసుకునే అమ్మమ్మ వచ్చింది. అమ్మమ్మ దగ్గర ఒక మేకపిల్ల తీసు తీసుకొని ఇలా రీల్ తీస్తూ ఉంటే మా ఆయన చూసి అది కూడా తీసారనమాట. బాగున్నాయి. మేకపిల్ల ఒకటే తన్నుకుంటుంది, ఉండట్లేదు, గోల గోల చేస్తుంది. ఇంకొకటి ఉంది కానీ అది బాగానే వస్తుంది, వాళ్ళ అమ్మ ఊరుకోవట్లేదు అలా అనమాట. ఇంక ఇక్కడ ఇలా టైం స్పెండ్ చేశాక వచ్చిన దగ్గర నుంచి లక్కీ ఏడుస్తానే ఉంది, ఉయ్యి ఉయ్యి అంటుంది, అసలు వదలట్లేదు.
నన్ను అసలు
అమావాస్య రోజు వచ్చాం కదా, ఇంకా అదొక గిలి ఉందన్నమాట మనసులో. అందుకనే ఇక్కడ మా ఇంటి దగ్గర ఒక ఆయన తాయితలు వేస్తాడు.
సో ఆయనే ఇంట్లో కూడా ద దర్గాలా కట్టుకొని ఉంటాడనమాట. కొంచెం కొంచెం దూరం అనమాట ఇంటికి దానికి. సో ఆ జెండాలు ఆ దర్గా అది ఉంటుంది. సో ఆ తాతయ్య మీరు చూసే ఉంటారు పోయిన అంతే నిన్నటి భోగి వ్లాగ్లో ఆ తాతయ్యని అదే హెయిర్ కలర్ ఎక్స్పైర్ అయిపోయింది పెట్టుకున్నారు అని చెప్పేసి చూపించాను చూడు, ఆ తాతయ్య అనమాట. ఇంక ఇక్కడ వీళ్ళిద్దరు ఆడుతూ ఉన్నారు, కొత్త లేదు పాత లేదు అంతా నా ఇల్లే అన్నట్టుగా ఆడుతూ ఉంది. ఇక్కడికి వచ్చాక కొంచెం మొహం తెలివి వచ్చింది లక్కీ పాపది. సో ఆ తాతయ్య అనమాట దేవుడు చెప్తారనమాట. అంటే మీరేమంటారు దేవుడు చెప్పడం ఏమో అండి, మా దగ్గర అయితే దేవుడు చెప్పడం అంటారు. అంటే ఒంట్లో ఏమన్నా గాలి ఉన్నా ధూళి ఉన్నా అన్నీ చెప్పేస్తారనమాట. ఇంకా అలా వచ్చాము. వస్తే తాతయ్య దగ్గర తాయితలు అయిపోయారంట, కట్టలేదంటే ఇంకా నెక్స్ట్ డే కడతానమ్మా, కట్టినాక మీకు చెప్తాను అప్పుడు రండి అని చెప్పి మామూలుగా అసలు ఒంట్లో ఎలా ఉంది ఇంట్లో ఎలా ఉంది అంతా చెప్తున్నారనమాట ఆయన. ఇంకా అదైతే చూపించారు. కొడుకు పుడితే ఇట్లా ఏటలు అని చెప్పేసి మొక్కుకున్నాను అనమాట నేను. కూతురు పుట్టింది కదా ఇంకా తీర్చనక్కర్లేదు అన్నట్టుగా నేను ఉన్నాను. బట్ ఆయన అది చెప్పాడనమాట, కందులు మొక్కుకున్నారు మీరు తీర్చుకోలేదు అని చెప్పేసి అని అన్నారు. అవును కొడుకు పుడితే ఇస్తాను అనుకున్నాను కానీ కూతురుకి అనుకోలేదు కదా అని అంటే మొక్కు మొక్కే అని చెప్పేసి అన్నారు. మరి అది ఎంతవరకు నిజం అనేది నాకు తెలీదు. ఏమో చిన్న ఆశ ఉండే అండి, ఆడపిల్లని కష్టం కాదు మగపిల్లాడంటే ఇష్టం అంతే. మా అమ్మకి లేరు నాకు లేరు, ఒక మగపిల్లాడన్నా ఫ్రెండ్స్కి తోడుగా ఉంటారన్న ఉద్దేశంతో మా అప్పుడు అలా మొక్కుకున్నాను. నెక్స్ట్ పుట్టేవాళ్ళు అబ్బాయి అయితే బాగుంటుంది అని చెప్పేసి. తప్పుగా దీన్ని తీసుకురామకండి, ఎవరికైనా ఆడవాళ్ళకి ఆశ ఉంటుందిగా, ఒక అమ్మాయి ఉందంటే ఖచ్చితంగా అబ్బాయి కావాలనిపించిద్ది, అబ్బాయి ఉన్నారంటే ఖచ్చితంగా అమ్మాయి కావాలనిపించిద్ది కదా అలా. సో ఇంకా అప్పుడు అనిపించి నేను అలా మొక్కుకున్నాను అనమాట, ఒక మొక్కు ఒక అమ్మవారికి. సో అది అనుకోలేదు, అవ్వలేదు కదా అని తీర్చలేదు అంతే. మరి అది ఎంతవరకు నిజమో తెలియదు. ఇంకోటి పుట్టింటికెళ్ళప్పుడు కూడా మామూలుగా ఆడపిల్ల అయితే ఒక మే ఒక ఏటని, మగపిల్లాడైతే రెండు ఏటలని అలా ఇస్తారు వీళ్ళు కూడా. సో హకీకాకి అలా కూడా ఏం చేయలేదన్నమాట, దాని గురించి తీసుకొచ్చారు. సరే అని ఇంకా సరే అని ఒప్పుకున్నాను, వచ్చాను. ఆయన ఒకటి స్నానానికి ఒకటి సాంబ్రాణి వేసి తల కింద పెట్టుకొని పడుకోమని చెప్పేసి అలా నిమ్మకాయలు అయితే అవి ఇచ్చారనమాట కొన్ని కొన్ని. ఇంకా కొన్ని కొన్ని నమ్మాలనిపించిద్ది, కొన్ని కొన్ని ఏముంటుందిలే అనిపించిద్ది అంతే. కానీ తాతయ్య ఇప్పుడు కాదు, నా చిన్నప్పటి నుంచి చెప్తా ఉన్నారనమాట. పీర్లకు కూడా బాగా చేస్తారు ఇక్కడ. సో ఆ తాతయ్య ఒక్కరే, ఆ తాతయ్య యాదవ్స్, కానీ ఆయన ఒంట్లోకి వచ్చేది సంబంధించింది అంటే ఒక బాబా వస్తారనమాట.
ముస్లిమ్స్.
ఇంకా వేరేలా అంటారు, మళ్ళీ అలా అంటే వేరే వాళ్ళు ఫీల్ అవుతారు. సో అందుకే ఆ విషయం అయితే చెప్పట్లేదు అనమాట. ఇంకా అక్కడికి వెళ్ళాము, మా చేపించుకున్నాము తాయితే అయితే అదే అంత్రం వేయించుకున్నాము, తాయితే వేయించుకోలేదు, మంత్రం అంత్రం కూడా కాదు అంత్రం వేయించుకోలేదు. మా మంత్రం వేయించుకొని అయితే ఇంకా అక్కడి నుంచి బయలుదేరి ఇంటికి వచ్చి కాసేపు ఉండి అన్నం గిట్ల తిన్న తర్వాత ఇంకా ఇక్కడ డీజేలు పెడుతున్నారంటే.
వచ్చామన్నమాట. కొంచెం గొంతు నొప్పి చేసిందండి, నా వాయిస్ని అయితే తీసేయండి, పట్టించుకోమాకండి, అందుకే గ్యాప్లు ఇచ్చుకుంటూ చెప్తున్నాను. ఇంక ఇది వచ్చే సంక్రాంతి రోజు వ్లాగ్ అనమాట. మా నాన్న వెళ్ళి మటన్ అయితే తీసుకొని వచ్చారు. తర్వాత చాయ్ పెడుతున్నాను. మట్ సంక్రాంతి అని పేరుకి పండుగే కానీ అస్సలు బాగా జరుపుకోలేదు. ఎందుకు ఏంటనేది ఈరోజు సాయంత్రం అంటే రేపు పొద్దున్నే పోస్ట్ చేసే వ్లాగ్లో అయితే మీకు వచ్చిద్ది. నాగే అదే చెప్తున్నారు. మావయ్య మటన్ తీసుకొని వచ్చారు, అను టీ పెడుతుంది అని చెప్పి ఆయన డైరెక్ట్ వాయిస్ చేద్దామని చెప్పేసి చేస్తున్నారు. అల్లం ముక్క వేసానండి, ఆ అల్లం ముక్క తీసి ఆయనకి ఇస్తున్నాను. కొంచెం గొంతు చలికి అండ్ బాగా కోల్డ్ కాఫ్ చేసేసి మొత్తం పోయింది. అందుకే ఇవాళ అసలు లెగోలేదు ముగ్గులు టయానికి. మా అమ్మ ఒక్కతే లేసి ముగ్గులన్నీ వేసుకుందనమాట, కలర్స్ అన్నీ వేసింది. మా పిన్ని ముగ్గేసిస్తే మా అమ్మ కలర్స్ నింపేసుకుందనమాట. ఇంకా మా అమ్మ కూడా నన్ను లేపలేదు. ఇంకోటి లక్కీ గడు కూడా కొంచెం సతాయిస్తుండే అన్న కదా, అందుకే ఇంకా పడుకునేసరికి లేట్ అయిందని చెప్పేసి ఇంకా మా అమ్మ నన్ను ఏం లేపలేదనమాట. లక్కీకి వాష్రూమ్ కూడా కొంచెం తేడాగా వస్తుందండి. మరి నాకు కొంచెం భయం వేసింది అది కూడా. ఎలా అంటే వేడి చేస్తే అలా వస్తుందని మా అమ్మ అంటుంది, కానీ చీమ్లాగా వస్తుంది, వైట్ కలర్గా తెమడలాగా వస్తుంది. మరి అది జలుబు అందులో వెళ్తుందో తెలీదు. నాకు కొంచెం భయం వేసింది అనమాట. వెళ్దాం హాస్పిటల్ కంటే లేదు ఇవాళ ఒక్కరోజు చూసి రేపు వెళ్దాంలే అని చెప్పేసి అన్నారు. మళ్ళీ నార్మల్ అయిపోయింది. ఇది సంక్రాంతి తెల్లారి వాయిస్ ఓవర్ ఇస్తున్నాను. సో అంటే నిన్న నిన్న పొద్దున్నకి అలా వెళ్ళింది, నిన్న సాయంత్రం వరకు వెళ్ళింది దాంట్లో కొంచెం మామూలుగానే వచ్చింది. మొన్నటి నుంచి మొన్న వెళ్ళింది, నిన్న అలా వెళ్ళింది, భయం వేసింది అనమాట. నిన్న సాయంత్రానికి కొంచెం బాగానే ఉంది, ఇవాళ బాగానే ఉందండి మళ్ళీ. ఇంకా అదే విషయం చెప్తున్నాను ఓన్ వాయిస్తోనే. చెప్పిన తర్వాత చాయ్ కూడా అయింది. ఇంత చాయ్ ఎందుకు చేశాననేది కూడా మీకు నెక్స్ట్ వ్లాగ్లోనే వస్తుంది. ఈ వ్లాగ్లో ఆ విషయాన్ని చెప్పదలుచుకోలేదు, కొంచెం విషాదం అనే చెప్పొచ్చు, కొంచెం బాధాకరమైన విషయమే. ఏంటనేది నెక్స్ట్ వ్లాగ్లో చెప్తానండి మీకు. అందులో అయితే క్లియర్గా తీసాను. ఆ ముక్కలు కూడా ఇందులో కలిపేసామనుకోండి పండగకి దానికి సంబంధం లేకుండా అయిపోయిద్ది. అందుకనే ఇంకా మా నాన్న మటన్ తీసుకొచ్చారు. ఇది పొత్తులో మటన్ అనమాట. అంటే కొంతమంది అనుకొని ఆటను కోసుకుంటారు, సో అందరికీ సమభాగాలు పంచుకుంటారనమాట. ఇంకా ఇక్కడ ఏవి హైట్లో ఉంటే అవి ఎక్కేస్తున్నాడు అనమాట లక్కీగాడు. ప్రిన్స్ అమ్మ తీసాను చెడ్డీ అది జారిపోతూ ఉంది. ఇంకా మా ఫ్రెండ్స్ ఆయన జల్దీ జారుకో జారిపోవాలి అని చెప్పేసి చెడ్డీ మీద పాట పాడుతున్నారు. ఇంకా ఇదిగోండి ఇంకా ఇంకా ఎక్కువ వస్తుంది, చిచ్చి అవాయిడ్ చేయాలి. మా అమ్మ మటను ఎముకలన్నీ ఒకటి అన్ని ఎముకలు బోటి అట్లా మొత్తం కలిపేసిస్తే అదంతా ఒక కర్రీ లాగా చేస్తుంది. మొత్తం మెత్తటి మాంసం అంతా ఫ్రై లాగా చేద్దామని చెప్పేసి రెండు కర్రీస్ అయితే విడివిడిగా పెట్టేసింది అనమాట. మంచిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ అవన్నీ కలిపేసి. ఇంకా నేనేమో మా అమ్మ పెసరపప్పు బొబ్బరిపప్పు కలిపేసి నానబెట్టేసింది గారెల కోసము. మేము గారెలు అంటాము, కొంతమంది వడలు అంటారు వాటిని. సో గారెలు గారెలు చేద్దామని చెప్పేసి ఇంకా పిండి బియ్యం అదే పప్పు అది కడుగుదామని చెప్పేసి బయటికి వెళ్తున్నాను. మా అమ్మ నన్ను వాటిని గాలిచ్చేయమందనమాట, ఇసుక అవి ఉంటాయని. సరే గాలిస్తానన్నాను. ఇల్లంతా చిందరవందరగా ఉంది. ఇంకా పొద్దున్నేసిన ముగ్గులు అవి కూడా ఇక్కడే పెట్టేసింది మా అమ్మ. అవన్నీ వెనక్కి సైడ్కి నెట్టేస్తున్నారనమాట, వీడియోలో కొంచెం ఇదిగా పడుతుందని చెప్పేసి. ఇక్కడ నేను కిచెన్ ఎంత సర్దినా మళ్ళీ నేను వచ్చే టైం కల్లా అంతా క్లమ్జీ క్లమ్జీ అయిపోతుంది. మా అమ్మకి చిన్న బడ్డీ కొట్టు ఉందనమాట. ఆ గేదెల్ని చూసుకుంటూ, ఆ బడ్డీ కొట్టు చూసుకుంటూ, పొలానికి కావాల్సినవి చేస్తూ మా నాన్న కొండి పెడుతూ మా అమ్మకి సర్దుకోవడం అంత సెట్ అవ్వట్లేదు అనమాట. ఇంకా సర్ది పెట్టి వెళితే ఆ రెండు రోజులే ఉంటుంది, తర్వాత మామూలుగా యథావిధిగా అయిపోతుంది అనమాట. ఇదిగోండి పప్పు అయితే కడిగి తీసుకొచ్చి అక్కడ పెట్టేశాను. పూరీల కోసం పూరీ పిండి అయితే కలుపుతున్నాను అనమాట. మా నాన్నకి నేను చేసే పూరీలు అంటే చాలా ఇష్టము. సో మా నాన్నకి మోస్ట్లీ టిఫిన్లు ఏవైనా నేను చేసేవి ఇష్టం అనమాట. ఎందుకంటే మా అమ్మ అంత చేయదు అసలు, ఓన్లీ అన్నం కూరలే వీళ్ళు ఎంతసేపటికి. కనీసం ఇంట్లో ఒక ఉప్మానో అట్టో ఇడ్లీ అవి కూడా వేసుకోవట్లేరు అనమాట. ఇంతకుముందు చేసేది కానీ ఇద్దరి రెండు ప్రాణాలకి ఎందుకులే అని మా అమ్మ ఉట్టి అన్నం కూరలో వండిద్ది. ఇంకా నేను వచ్చినప్పుడే అవి ఇవి చేస్తూ ఉంటానన్నమాట. అందుకే ఇంకా మా నాన్న కోసమని మటన్ కదా గ్రేవీ ఉంటుంది, కొంచెం పూరి అయితే బాగుంటుంది నంచుకొని తింటారన్న ఉద్దేశంతో పూరి అయితే చేస్తున్నాను. ఇంకా మోస్ట్లీ అన్నీ ఓన్ వాయిసే పెట్టాలన్న ఉద్దేశంతో ఓన్ వాయిసే చెప్పుకుంటూ వస్తున్నాను. కానీ వేరే సౌండ్స్ వస్తున్నాయి అన్నమాట, డప్పుల సౌండ్లు, మ్యూజిక్ సౌండ్స్ అవి వస్తున్నాయి. సో వాయిస్ అంత క్లియర్గా లేదు, అందుకని అంత మ్యూట్ చేసేసి వాయిస్ ఓవర్ అనేది ఇస్తున్నాను అనమాట. పూరి పిండి అయితే కలుపుతున్నాను. పిల్లలకి స్నానాలు అయితే చేయించాను, వాళ్ళని రెడీ చేశాను. కానీ ఇంకా మేమైతే స్నానాలు అవి ఏం చేయలేదు, ఎవ్వరం చేయలేదు. ఎందుకు ఏంటనేది కూడా మీకు నెక్స్ట్ వ్లాగ్లోనే చెప్తాను. ఇంకా నైటీ మీదే ఉన్నాను అనమాట. స్నానం చేయాలి, వండుకొని తినాలన్న ఇది కూడా లేదు, కానీ పాడైపోతాయి, ఇంకా ఉండదు ఇక పండగ వాతావరణం అంతా ఇదైపోతుంది అని చెప్పేసి పిల్లలు కూడా ఎంజాయ్ చేయడానికి ఏమి ఉండదని చెప్పేసి ఇంకా స్టార్ట్ చేశాను.
తెచ్చినవి.
ఇదిగోండి ఇది పెండలో మురిగిందనమాట, అందులో ఇరుక్కుపోయింది కోడిపిల్ల. మా నాన్న తీసి కడిగేసి ఇంకా బయటకు వదిలారనమాట. పిల్లలు నాకి నాకి అని చెప్పేసి గోల గోల చేస్తున్నారు. మళ్ళీ అది పిసుగుడు పిల్ల అయిపోయిద్ది, అంటే ఊపిరాడదనమాట దానికి ఎక్కువ మళ్ళీ పట్టుకున్నా కూడా. ఇప్పటిదాకా అది గింజుకొని గింజుకొని ఉన్నారు ఆ పేడలో. మా నాన్న చూసేసరికి టైంకి తీసాడనమాట. అందుకే తీసుకెళ్ళి దాన్ని ఒక బాస్కెట్లో వేసాడు. దాన్ని బాస్కెట్లో వేసినా కూడా లక్కీగాడు వదలనే వదలట్లేడు. వెళ్ళి ఎంతసేపు దాన్ని పీకుతా ఉన్నాడు, కదిలిస్తూ ఉన్నాడు అనమాట. పిల్లలకి స్నానాలు చేయించాను కదా, ఇంకా అవ్వలేదనుకోండి ఇక్కడ, కానీ వాళ్ళకి చేయించాను అప్పుడే. చేయించాకే నేను వంట పని అది చేసుకున్నాను అనమాట. పిండి కూడా నానబెట్టేసి పక్కన పెట్టాను. ఇంకా మటన్ అయితే పులుసు మరుగుతూ ఉంది. మా నాన్న కూర్చొని పిల్లల్ని చూసుకుంటూ ఉన్నాడు. ఇదిగోండి లక్కీగాడు ఒక రౌండ్ అటు వెళ్ళొచ్చాడు కోడి పిల్ల దగ్గరికి, మళ్ళీ ఇటు వచ్చాడనమాట. వాడితోని గోల గోలగా ఉందిలేండి, ఆ దూడని, కోళ్ళని, కోడి పిల్లని, ఇప్పుడు కోతులు కూడా తయారయ్యి అన్నిటినీ ఉషో ఉషో అని కొట్టుకుంటూ అటు ఇటు తిరుగుతూ వాడైతే మస్తు ఎంజాయ్ చేస్తున్నాడు. ఇంకా మా ప్రిన్స్ అమ్మ ఎంతసేపు వాడిని చూసుకోవడం చేసుకోవడమే అవుతూ ఉందన్నమాట.
ఇంకా రండమ్మ మీకు స్నానాలు చేపిస్తానని అప్పుడు తీసుకెళ్ళి, అంటే పూరి పిండి నానబెట్టాను కదా, పక్కన పెట్టాను, కొంచెం బాగుంటాయి పూరీలు మెత్తగా వస్తాయని పక్కనైతే పెట్టేశాను. ఇంకా పిల్లలకైతే ఇక్కడ స్నానం చేయించాను అనమాట.
లక్కీ గారు స్నానం చేసేసాడా? హాయ్ చెప్పు. హాయ్ ఫ్రెండ్స్, నేను ఫ్రెష్ అయిపోయా చెప్పు. హాయ్ చెప్పు, చెప్పు, హాయ్ చెప్పు, చెప్పరా. హాయ్ మాట్లాడు మరి, తీగానే మాట్లాడుతున్నావుగా. లక్కీ గారు స్నానం చేశాడండి, ఫ్రెండ్స్ అమ్మ స్నానం చేస్తా. ఏంటిదే? కొత్త ఫ్రాక్ వేసినందుకు ఎంత గోల్ చేస్తుందోనండి. ఆ ఫ్రాక్ వద్దంట.
తెచ్చిన ఫ్రాక్స్ వేయడానికే లేకుండా అయిందండి. అందుకే పిల్లలకి బట్టలు తీసుకోవాలన్న చిరాకేస్తుంది. ఎంతసేపు ఆ టీ షర్ట్లు ఆ నైట్ ప్యాంట్లు వాటి మీదే ఎంజాయ్ చేస్తున్నారు, హ్యాపీగా ఉంటున్నారు. కానీ ఇవి ఏవి వేసినా కూడా అస్సలు వేసుకోవట్లేదు, తీసేదాకా ఏడుస్తానే ఉన్నారు. పూరి పిండి కూడా నానిందని చెప్పేసి నేను ఇంకా పూరీలు అయితే చేస్తున్నాను. కొంచెం మా ఆయన్ని అది పప్పు మిక్సీ పట్టించమంటే మిక్సీ పట్టి ఇస్తున్నారనమాట నాకు. ఇంకా లక్కీ గాడికి ఆ డ్రెస్ తీసాక వేరే టీ షర్ట్ వేస్తున్నా వేసుకోవట్లేదు, అందుకని వాడిని అలా డైపర్ మీద ఉంచాను. డైపర్ ఎక్కువగా యూజ్ చేయొద్దని చెప్తున్నారు. అవునండి చెయ్యొద్దు, బట్ వాళ్ళకి పడకపోతే యూజ్ చేయొద్దు, పడుతుంది కాబట్టి నేను ఎవ్రీ టూ త్రీ అవర్స్కి ఒకసారి చేంజ్ చేస్తూనే ఉంటాను. సో నేను ఇంకా అది కూడా వేయకపోతే నాకు అది కూడా ఎక్స్ట్రా పని అవుతుంది అనమాట. పడకపోతే వేసేదాన్ని కదా, పడుతుంది కదా అని చెప్పేసి వేస్తున్నాను అనమాట. మొన్న వెళ్ళినప్పుడు సైజు ఎం తీసుకున్నాను, అది కొంచెం లూజ్ ఉండి పెద్దదిలా అయిపోయి కొంచెం పాస్కి వెళ్ళినా కూడా మొత్తం కిందికి జారిపోయినట్టుగా అవుతుంది. ఇంకా అది ఎక్కువ హెవీ లోడ్ అయ్యేదాకా కూడా నేను అసలు ఉంచను అనమాట పిల్లకి. సో కొంచెం బాగుంది కాబట్టి ఉంచుతున్నాను అంతేనండి. ఏం వాడుతున్నా అన్నారు, ప్యా మనీ పోకో ప్యాంట్స్ వాడుతానండి. పెద్ద ఆమెకి అయ్యే వాడేదాన్ని, చిన్నవి కూడా అయ్యే వాడుతున్నాను అనమాట. ఇంకా ఆయన పూరీలు కాలు చేశాను కదా కొన్ని, ఆయన కాలుస్తూ ఉన్నారు. మిగిలిన పిండి అయితే నేను పడుతున్నాను అనమాట గారెలకి. దీంట్లో కొంచెం జిన్నులపాయి, జీలకర్ర, కరివేపాకు అవి కూడా వేసి కారం కొంచెం కారం లైట్, మా నాన్న కారం వేస్తేనే ఇష్టం అనమాట. ఇవి కూడా వేసి మిక్సీ అయితే పట్టేసి పిండి అంతా కలిపేశాను. చిన్న చిన్న చిట్టి గారెలు అయితే వేస్తున్నాను అనమాట. ఇది వీడియో అంతా కొంచెం స్పీడ్లో పెట్టేశాను, కొంచెం లెంతీ అయిపోయిద్ది అన్న ఉద్దేశంతో ఇంకా గారెలు అయితే కాలుస్తున్నాను. కొంచెం పూరీలు కాల్చడం అయిపోగానే గారెలు కాలుస్తున్నాను. సో మీ ఇంట్లో ఏం స్పెషల్ చేసుకున్నారు, సంక్రాంతికి ఏమేమి వంటలు చేశారనేది ఖచ్చితంగా కామెంట్ చేయండి. అమ్మ వాళ్ళ ఇంటికి అందరు వెళ్ళారా లేదా అనేది. ఇంకా మేము అప్పలైతే స్టార్ట్ చేయలేదండి, పిండి పట్టించుకొని వచ్చాం కానీ పప్పాలు స్టార్ట్ చేయలేదు. చేస్తే ఓన్లీ మురుకులే చేస్తాము, ఇంకా ఏమీ చేయము. చెక్కలు చేస్తాము మేము, చక్రాలు చెక్కలు అంతే. నాగి మటన్ అయితే తినరనమాట. సో ఆయన కోసం చికెన్ తీసుకొచ్చాము, అది కూడా హలాల్ చేయించి ఇంకా పూరీలు మళ్ళీ ఒక నాలుగు చేసి అవి కూడా కాలుస్తున్నాను. మా ఇంట్లో చికెను, పూరీలు, గారెలు, మటన్ మటన్ కూడా రెండు రకాలు, మటన్ ఫ్రై, మటన్ కర్రీ అనమాట. సో అన్నం వైట్ రైసే, బిర్యానీ అలాంటిది పలావ్ కానీ ఏం చేయలేదు, చేయాలి నెక్స్ట్ డే చేస్తానేమో చేస్తే. ఇంక ఈ రోజుకైతే ఇవేనండి. మీ ఇంట్లో ఏం స్పెషల్ చేశారనేది ఖచ్చితంగా మాతో అయితే షేర్ చేసుకోండి. ఇదిగోండి చిట్టి చిట్టి గారెలు బుడ్డి బుడ్డి బాగుంటాయి, చాలా టేస్టీగా ఉంటాయి. బొబ్బరిపప్పు పెసరపప్పు కలిపి వేస్తాను ఎప్పుడు వేసినా, చాలా బాగుంటాయి అన్నమాట. నాకు చాలా ఇష్టము. ఇవే స్పెషల్గా చేసుకుంటాం ఏ పండగకైనా. సో ఇవి ఇంకా మటన్ గ్రేవీతో ఒకటి, ఫ్రై ఒకటి అనమాట. ఇది ఫ్రై కొంచెం మటన్ కదా, దాంట్లో కొవ్వు వల్ల దగ్గరికి అయిపోయింది. ఇంకా కొంచెం గ్రేవీలా రైస్ కూడా అందరం తినేసాము. ఇంకా లేట్గా అయిపోయింది అనమాట లంచ్ కూడా.
కొంచెం
సాయంత్రం కూడా ఇంకా రైస్ సరిపోయేలా ఉందనమాట. ఇంకా పూరీలు గారెలు అవి కూడా అవి కూడా ఉన్నాయి కదా, రైస్ ఎవరూ ఎక్కువ తినలేదనమాట. ఇంకా మా నాన్న తినేసి పొలం దగ్గరికి వెళ్ళాడు గేదెలు మేపుకు రావడానికి. ఇంకా అవి కూడా సాయంత్రానికి వచ్చేసాయి. తీసుకెళ్ళేటప్పుడు క్లిప్ తీయలేదు, ఇంటికి తీసుకొచ్చాక ఈ చిన్న క్లిప్ అయితే తీసాను. ఇంకా సాయంత్రం అవగానే గొర్రెలు మేకలు ఇవన్నీ మందలు మందలు ఇలా వెళ్తూ ఉంటాయి. సో ఆ చిన్న క్లిప్ అయితే తీసి మీతో షేర్ చేసుకుంటున్నాను. నాగి ఎక్కడో పైన డాబా పైన ఎక్కి కూర్చున్నాడు అనమాట సిగ్నల్ కోసము.
ఎండ్ వరకు చూసినందుకు thank you so much అండి. వీడియోని అయితే లైక్ చేయండి, కొత్తగా చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి.